హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే డాడీ వాళ్ళ హౌస్ కన్స్ట్రక్షన్ది వీడియో అనమాట. స్టార్టింగ్ నుంచి హౌస్ కంప్లీట్ అయ్యే వరకు నేనైతే వీడియో తీశాను. అన్ని క్లిప్స్ అయితే తీసి పెట్టుకున్నాను, నాకు మెమొరీగా ఉంటుందని చెప్పి. ఇది స్టార్టింగ్ అనమాట. ఫస్ట్ టైం బోర్ వేయడము ఫ్లాట్లో. ఇంకా బోర్ మాత్రం చాలా బాగా పడిందండి. ఇంకా నవంబర్ 25th నాడైతే మేము శంకుస్థాపన అయితే చేసాము ఆ ఫ్లాట్లో. అంటే హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్టింగ్ అనమాట. ఇంకా పిల్లర్స్ పోయడానికైతే గుంటలు తీసి ఇంకా పిల్లర్స్ కూడా పోసారనమాట. ఇలా ఒక్కొక్క క్లిప్ తీస్తూనే ఉన్నానన్నమాట. మొత్తం పిల్లర్స్ అయిపోయినాక ఇంకా బేస్మెంట్ అయితే వేశారు. ఎవరి హౌస్ అయినా ఇలాగే కన్స్ట్రక్ట్ చేస్తారు, కానీ నాకు గుర్తుగా ఉంటుంది ఇది ఎప్పటికీ అని చెప్పి నేనైతే ఇలా క్లిప్స్ తీసుకున్నాను. ఇంకా మెట్లు పడ్డాయి, స్లాబ్ పడ్డావి. మా తమ్ముడైతే మా పాపని కిందికి తీసుకొని వస్తుండనమాట. మా డాడీ వాళ్ళు ఒకేసారి 2 ఫ్లోర్స్ వేశారు. కాకపోతే పైన జస్ట్ స్లాబ్ వేసి పెట్టిరు, కానీ పైన మొత్తం కంప్లీట్ అయితే చేయలేదు. ఓన్లీ కిందనే డబుల్ బెడ్రూమ్ అయితే వేసారనమాట. ఇంకా ఇది వచ్చేసి ఆ రోజు ఏంటి అంటే దర్వాజా నిలబెట్టే రోజు అనమాట. ఇంకా దర్వాజా నిలబెట్టేటప్పుడు ఆడపిల్లతో చేపిస్తారు కదా, సో నేను మా అత్తమ్మ అయితే ఇంకా దర్వాజాని కుంకుమ పసుపుతో పుదించి దర్వాజాని అయితే అలంకరించాము. మా తాత మా అమ్మమ్మ కూడా వచ్చారనమాట ఆ రోజు. ఇంకా మా పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళలేదు. ఆ దర్వాజా నిలబెట్టే రోజు నేనైతే హైదరాబాద్కి వెళ్ళేది ఉండే. మా సాయి తమ్ముంది అయితే హౌస్ వార్మింగ్ సెరమనీ అయితే ఉండే ఆ రోజు. ఇంకా ఫాస్ట్గా ఈ పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అయితే నేనైతే హైదరాబాద్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా తర్వాతకైతే ఫస్ట్ నాతోనే అక్షింతలు వేయించి లోపలికైతే ఎంట్రీ అయితే ఇచ్చానన్నమాట.
నేను కూడా తొందరగా
మా హౌస్ కంప్లీట్ కావాలి అని చెప్పి మొక్కుకొని అయితే సంతోషంగా అయితే నేను లోపలికైతే వచ్చానన్నమాట. ఇంకా నెక్స్ట్ మా అత్తమ్మ, మా మమ్మీ, డాడీ, తర్వాతకి మా అమ్మమ్మ, తాతయ్య, పిల్లలు అందరూ వచ్చారనమాట. అట్లా అక్షింతలు వేసి మొక్కి మంచి జరగాలని చెప్పి ఇంకా వచ్చారు. మాకు మా ఊర్లో పెద్ద ఇల్లు ఉండేది, కాకపోతే దాన్ని అయితే అమ్మేసి మాత్రం సిటీకి అయితే వచ్చామన్నమాట కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. కానీ ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది. మా మమ్మీ వాళ్ళకైతే ఇల్లు కన్స్ట్రక్ట్ అవుతున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీ. ఫస్ట్ అయితే నేనే అండి హ్యాపీగా ఫీల్ అయ్యేది. వాళ్ళకి ఇల్లు మొత్తం కంప్లీట్ అయితే నాకంటే సంతోషించేంత వ్యక్తి ఇంకెవ్వరు లేరు అసలు. ఎందుకంటే ఆ ఇల్లు అమ్ముకుంది కూడా నా వల్లనే అనమాట. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను ఎందుకనేది. ఇంకా అందరం ఎంట్రీ అయినాక అయితే మా తమ్ముడు స్వీట్ బాక్స్ అయితే తెచ్చిండు, అందరికీ స్వీట్స్ కూడా ఇచ్చాడు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పని కంప్లీట్ అయితే చేసిర్రు. ఇంకా 1 మంత్లోనే గోడలు కట్టడము వర్క్ అయితే స్టార్ట్ చేసిర్రనమాట. మేము శంకుస్థాపన చేసింది నవంబర్ 25th. మా మమ్మీ వాళ్ళు గృహప్రవేశం చేసింది అయితే నవంబర్ 16 అనమాట.
1 ఇయర్ పట్టిందండి అసలు ఇల్లు కన్స్ట్రక్షన్కి. అంటే కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల లేట్ అయింది. ఎవరైనా ఒక 6 మంత్స్ లోపే కడతారులే, కానీ మా పేరెంట్స్కి అయితే కొంచెం మనీ ప్రాబ్లం, ఎందుకంటే ఫార్మర్ కదా, మనకి ఇన్కమ్ వచ్చేసరికి టైం పడుతుంది కాబట్టి అట్లా కొంచెం లేట్ అయిందంతే. ఇంకా మొత్తానికైతే మా హౌస్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా గృహప్రవేశం వీడియో కూడా పెట్టినా కదా, ఇదన్నమాట మా ఇల్లు ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్ చేయండి. చాలా బాగా కట్టించింది మా డాడీ మాత్రం తన సొంత కష్టంతో, ఎందుకంటే మా డాడీ కూడా మేస్త్రియే. సో అట్లా తనకు నచ్చిన డిజైను నచ్చినట్టుగా తనే కట్టుకున్నాడు. మా మమ్మీ మా డాడీ వాళ్ళు కూడా రోజు పని వాళ్ళతోని వాళ్ళు కూడా డైలీ వర్క్ అయితే చేశారు. ఇందులో వాళ్ళ కష్టం చాలా ఉంది. ఇంకా ఇదన్నమాట మా పేరెంట్స్ది. ఇంకా నా డ్రీమ్ హౌస్ ఒక మాట చెప్పాలంటే వన్ ఆఫ్ my dream ఇది. ఇలా అయితే కట్టించారు. ఇంకా ఎలా ఉంది అనేది కామెంట్ చేసి నాకైతే చెప్పండి, ఓకేనా? Thanks for watching. Bye అందరికీ, and wait for the next video.